నమస్కారం, R T I nine news కి స్వాగతం. సంగారెడ్డి ప్రజలకు మంజీరా నీటి సరఫరా పై కలెక్టర్ తో జగ్గారెడ్డి నిర్మల సమీక్ష. ఫిల్టర్ బెడ్ నిర్వహణ ప్రైవేట్ ఏజెన్సీకి అప్పగించాలని సూచన. ఆ రోజుల్లో మంజీరా వాటర్ స్కీమ్ను తానే మంజూరు చేయించానన్న జగ్గారెడ్డి. ఈ సమీక్షలో పాల్గొన్న additional collector, municipal, public health అధికారులు. R T I nine news, Sangareddy జిల్లా స్టాపర్ మన్నే మల్లేశం.
మీరు టెండర్ షార్ట్ టెండర్ పిలిచి వర్క్ స్టార్ట్ చేసేయండి. దాంట్లో కా- పెట్టుకోండి, ఆప్షన్ పెట్టుకోండి, general fund and others H M D A ఎన్ని హెచ్ఎండిఏ అండ్ ఏదైనా అదర్ ఫండ్స్ అని పెట్టుకోండి. మీరు అట్లా మీరు జనరల్ ఫండ్లో రెజల్యూషన్ పాస్ చేసి మీరు షార్ట్ టెండర్ పిలిచి మీరు వర్క్ స్టార్ట్ చేస్తే అతను పని పూర్తి చేసే లోపల నేను ఈ లోపల హెచ్ఎండికి కానీ స్పెషల్ ఫండ్ సీఎం గారు కూడా రిక్వెస్ట్ పెడతా.
ఉమ్. ఉమ్.
ఈ లోపల ఆ డబ్బులు వస్తాయి, ఈ పని కూడా అయిపోతుంది, మీ పేమెంట్ అలా చేసుకోవచ్చు. మీరు ఇది రూల్ ఉంది మీకు, అది రూల్ ఉంది మీకు, ఇదేమన్నా మేము
అంటే అందులో మనకు అందులో మనకు వస్తే ఆ, లేదు సార్, జనరల్ ఫండ్ నుంచి మనం తీసుకోవచ్చు. కానీ మనకు ఏంటంటే ఇది ఒకటే దీనికి దానికి
లేదు ఏమో మనకు తెలియదు ఏమో సార్, ఇది ఇది క్లియరే. ఈ టైం వేస్ట్ కావద్దు అనేది మీ- నేను రిక్వెస్ట్ చేసేది. ఈ టైం వేస్ట్ కాకుండా ఇటు పని అయిపోతుంది, ఆ పేమెంట్ టైం వచ్చే లోపల ఈ ఫండ్స్ కూడా వస్తాయి ఇక్కడ.
హెచ్ఎండిఏ నుంచి ఏమన్నా ఒక కన్సెంట్ లెటర్, జస్ట్ ఈమెయిల్ వచ్చినా అది మేము పెట్టేసుకొని
అంటే ఇది ఏమవుతుంది మేడం, దానికి టైం పడుతుంది. అంటే ఇలా జనరల్గా మున్సిపాలిటీలో ఇది ఉంటుంది మేడం, ప్రొవిజన్ ఉంటుంది కదా, మీకు చేసిన మీకు ఐడియా ఉంటుంది కదా.
I understand. Yeah yeah idea ఉంది, చెయ్యొచ్చు.
కాబట్టి ఇది తీసుకుందాము, నేను లెటర్ ఇచ్చేసి ఆ- అవంతా వచ్చే లోపల కొంత టైం పడుతుంది కాబట్టి మీరు వర్క్ అయిపోయే లోపల ఆ ఫండ్స్ జమ అయిపోతాయి. ఇదే వర్క్ కింద నేను లెటర్ ఇస్తాను, సేమ్ వర్క్ అక్కడ లెటర్ ఇస్తాను. మీ దగ్గర ఆల్రెడీ మీ దగ్గర ఆప్షన్ ఉంటుంది కాబట్టి ఫండ్స్ ఈ ఫండ్స్ అక్కడ ఇవ్వచ్చు అనమాట. అట్లా అట్లా చేద్దాం అన్నది. ఆ? ఏంటి సార్, ఇక తొందరగా ఫాస్ట్గా వర్క్ స్టార్ట్ అవుతుంది అట్లా.
మన
ఓకే సో లైన్ ఎస్టిమేట్ ఒకసారి ఎస్టిమేట్.
ఆ? తొందరగా పెట్టండి సార్, తొందరగా పెడితే తొందరగా అయిపోతుంది. అదొకటి. ఇక అదొకటి ఇప్పుడు మేడం అదొకటి ఏజెన్సీ ఒకటి చెప్పండి మేడం, అది చెప్పండి ఫిల్టర్.
వర్క్ ఫిల్టర్ బెడ్ ఇది వర్క్ టెండర్ లాగా పిలవాలి. సో దాంట్లో కండిషన్స్ అన్నీ పెట్టి, అంటే he has to maintain the filter bed, sub ఆయన ఓన్ పర్చేజబుల్స్ ఆయన తెచ్చుకోవాలి, ల్యాబ్ ఒకటి మెయింటైన్ చేయాలి, సూపర్విజన్ కోసం ఒక నాక్ ఇంజనీర్ రెగ్యులర్గా అయినా ఆయన హైర్ చేసి పెట్టుకోవాలి. So complete maintenance work tender. So అది ఎస్టిమేట్ కాస్ట్ చేసేసి దాని మీద టెండర్ పిలిస్తే ఎంత టెండర్స్కి చేస్తారు. పర్ మంత్ యాన్యువల్ టెండర్ లాగా పిలిస్తే అయిపోతుంది.
అంటే యాన్యువల్ annual పెట్టుకోవాలి.
Annual tender annual tender monthly payment.
annual పెట్టుకుంటేనే Annual పెట్టుకుంటేనే correct.
We have provision fifteen days నుంచి water supply
Best, మంచిది.
అది
టైప్ అయిపోతుంది.
శానిటేషన్ కూడా ఇబ్బంది ఉంది.
మ్మ్.
రెండు డిపార్ట్మెంట్
మీకు మరి ఆ సెవెన్ మెంబర్స్ రెగ్యులర్ స్టాఫా మీ దగ్గర ఇప్పుడు
అది లేదు.
Outsource sir.
Outsourcing sir, Outsource
మళ్ళీ ఇంకా వేరే ఎక్కడైనా డిప్లాయ్ చేసుకోవాలి.
డిప్యూట్ చేస్తున్నాం వేరే దగ్గర డిప్యూట్.
పార్కు మేడం శ్రీదేవి మేడంని మొన్న కలిసిన.
హ్మ్.
ఆ నలభై కోట్లు అదంతా ఇస్తే కొంత ఎక్కడో కొంత లేట్ అయిపోయింది ఫండ్స్ అని అయిపోయింది.
అంటే టీయూఎఫ్ఐడిసి ఫండ్ ఇచ్చినాం మేడం, అది క్యాన్సిల్ అయిపోయిందంట.
మేడం ఆమె ఏమన్నదంటే మేడం రిక్వెస్ట్
గవర్నమెంట్ ఫండ్ మొత్తం క్యాన్సిల్ చేసిందంట.
మాకు అప్పుడు మనం ఒక టూ క్రోర్స్ తోటి ప- పంపించినాం సార్. అందుకు
లేదు, ఇప్పుడు నేను మొన్న నిన్నగాక మొన్న మేడం కలిసిన మేడం కలిసిన మేడము నేను ఇక్కడ మున్సిపల్ చైర్మన్ ఉన్నప్పుడు మేడం ఇక్కడ పీడీ
హ్మ్.
ఎస్సీ కార్పొరేషన్ ఈడీ ఉండే మేడం,
అవును.
నేను పీడీ కూడా ఉండే ఇక్కడ,
రెండు ఉండే.
పీడి పీడి
పీడీ కూడా ఉండే. ఇక ఇక అది మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటూ మేడం రిక్వెస్ట్ చేస్తే
పీడిఎస్
హ్మ్.
ఇక ఈ నలభై కోట్లు యాభై కోట్లు కొంత టైం పడుతుంది సార్, ఇప్పుడు ఏదైనా ఎమర్జెన్సీ ఉంటే కొంత ఇవ్వండి అన్నది.
హ్మ్.
మనం యాక్చువల్గా రాజీవ్ పార్కు పన్నెండు కోట్లు అడిగినాం మేడం మనం యాక్చువల్గా దీంట్లో.
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్.
ఇప్పుడు అది లేట్ అవుతుంది, మీకు ఎమర్జెన్సీ కావాలంటున్నావు కదా, ఒక త్రీ క్రోర్స్కి ప్రపోజల్ ఇస్తే నేను ఇమ్మీడియట్లీ ఇస్తాను అన్నది మనం.
అవును.
ఈ మూడు కోట్లకు నేను విజిట్ చేసి వీళ్ళకు నేను
రైట్.
రెడీ చేస్తున్నాం.
షూర్.
మేడం నేను చెప్తా వీళ్ళకు.
నేను కూడా వెళ్దాం అనుకున్నా పీఓడికి, ఒకసారి వెళ్ళేసి చూసుకున్నాను. మేమే ఫస్ట్
మేడం రాజీవ్ పార్క్ నేనే తెచ్చిన మేడం అది కూడా.
దానికి ఒక కథ.
చెప్పారా మీరు?
మేడం రాజీవ్ చెప్తా మీకు, అంటే జస్ట్ ఐడియా కోసం చెప్తాను మేడం, వినాలి ఇది.
హ్మ్.
నేను బుర్ర వెంకటేశం ఐఏఎస్ గారు కలెక్టర్ సాబ్ అప్పుడు కూర్చున్నాం, అందరం ఇట్లనే కూర్చున్నాం.
హ్మ్.
అది శిఖం భూమి, అది అది శిఖం భూమి.
ఓకే.
అందరు ఆల్ డిపార్ట్మెంట్ మీ రెవెన్యూ డిపార్ట్మెంట్ అందరు కూర్చున్నారు. అందరు ఏమంటారు అంటే సార్ శిఖం భూమి సుప్రీంకోర్టు లా ఉంది ఇవ్వద్దు, మరి అదైతే ఇవ్వలేం సార్ పార్క్ అని.
హ్మ్. హ్మ్.
అంటే మేమెందుకు అది ఎందుకు చూ ఆలోచన చేసినాం మేడం అంటే ఆ ప్రాంతం అంతా కూడా మేడం సాయంత్రం ఆరు ఏడు తర్వాత చల్ల గాలి వస్తుంది. కారణం ఏంటంటే పక్కకి ఎఫ్ఆర్ఎస్, ఆ చెట్ల గాలి అంతా అటు వస్తుంది అనమాట.
అవును. హ్మ్.
ఎంటైర్ మనం టౌన్ మొత్తంలో చల్ల గాలి రాత్రి పదకొండు పన్నెండు గంటలకు ఆ రూట్లో పోతుంటే వణికేది ఆ ఒక్క స్థలమే.
హ్మ్.
నేను చిన్నగున్నప్పుడు అంత చూసినాను కాబట్టి అక్కడనే రాజీవ్ పార్క్ పెట్టాలని నేను ఈ ఒక మీటింగ్ వెంకటేశం గారితో కలెక్టర్ గారు ఉండే కాబట్టి నేను మాట్లాడుతూ మాట్లాడుతూ అది ఇవ్వడానికి వీల్లేదు వీల్లేదు అని చెప్పినారు. అది వాస్తవం కూడా ఇవ్వడానికి వీల్లేదు యాజ్ ఎ రూల్.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేను అప్పుడు ఏం చేసిన అంటే కలెక్టర్ గారితో ఏదైనా ఉంటే చెప్తావా మరి సరి అంటే కొంత నా బుర్ర ఉపయోగించి చెప్పిన. నేను ఏమన్నానంటే సార్ ఇట్లా కాదు, మీరు మీ లా అనేమో ఒప్పుతలేదు కదా, రెవెన్యూ చట్టం ఒప్పదు, ఇరిగేషన్ కూడా ఒప్పదు.
హ్మ్.
మీరు ఏం చేయండి అంటే ఈ భూమిని మున్సిపాలిటీకి హ్యాండ్ ఓవర్ చేయండి. ఏమంటారు మీకు ఏమంటారు ప్రొటెక్షన్ అంటారు, అది వీళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయండి.
హ్మ్. హ్మ్.
ప్రొటెక్షన్ కింద మున్సిపాలిటీకి హ్యాండ్ ఓవర్ చేస్తే నేను స్పెషల్ ఫండ్ తెచ్చి దాన్ని డెవలప్ చేస్తా, మనము మీరు మీ మీ సంతకం లేకుండానే పార్క్ అయిపోతుంది అని చెప్పి మున్సిపాలిటీకి ప్రొటెక్షన్ కింద హ్యాండ్ ఓవర్ చేయించి ఆ రాజీవ్ పార్క్ చేసిన.
హ్మ్. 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 హ్మ్.
దానికి రోశయ్య గారు కిరణ్ కుమార్ రెడ్డి గారు వచ్చి ఇనాగ్రేషన్ చేశారు, అంతే కదా.
హ్మ్.
అంతే.
నేను ఇక మధ్యలో రాష్ట్రం వచ్చిన తర్వాత ఇక నేను లేను కదా, మా ఊళ్ళు ఊడగొట్టేసారు, నేను లేను. ఈ పార్కులు ఈ- ఎవరికి లేదు, ఇంట్రెస్ట్ లేదు. ఇది ఎట్లా లేకపోతే ఏముండ అసలు ఆ చెట్లు అదే కదా సార్.
బాగుండేది, పెద్ద చెట్లు ఇప్పుడు మంచిగా ఉన్నాయి సార్.
ఆ, మంచిగా సార్.
ఏంటంటే కొంచెం మంచిగా బేసిక్ అప్డేట్, ఇన్ఫ్రాస్ట్రక్చర్ అప్డేట్ చేసుకుంటే మనకు పబ్లిక్ ఈవినింగ్ టైంలో
అట్లా చాలా ఉపయోగించిన మేడం దాంట్లో.
చేద్దాం, అదే
సార్.
ఆ?
అంటే రిక్రియేషన్ సంగారెడ్డిలో ఎవరికి లేదు సార్. ఈవినింగ్ అంటే వీకెండ్ రాగానే అందరూ హైదరాబాద్ పోవడమే తప్ప ఇక్కడ టౌన్లో ఉండి ఏదైనా చేద్దామని లేనే లేదు.
ఇక ఎంటైర్ టౌన్ మేడం, అసలు చిన్న పిల్లలు, పెద్దలు, ముసలోళ్ళు ఎంజాయ్ చేసిర్రు.
ఫౌంటైన్ గింటైన్ రెండు అంటారా?
మంచి ఫౌంటైన్స్ మేడం, మ్యూజికల్ ఫౌంటైన్స్. నేనే మేడం మళ్ళీ చెప్తున్నా, ఫండ్స్ లేట్ అవుతున్నాయంటే నేను సొంతగా యాభై లక్షలు ఇచ్చి ఫౌంటైన్ ఇచ్చి చేయించినది మేడం.
ఫౌంటైన్ కట్టించారు.
నేను మీ ఇప్పుడు వాటర్ ఫిల్టర్ ఉంది కదా, నేను వన్ ఇయర్ జనరేటర్ పెట్టి నడిపించిన, ఫిల్టర్ పెట్టి వన్ ఇయర్ సంవత్సరానికి డెబ్బై ఐదు లక్షలు నేనే ఇచ్చిన పైసలు దానికి.
రోజు డీజిల్ డీజిల్ మంచిదే.
నేను డెబ్బై ఐదు లక్షలు ఇచ్చి జనరేటర్ మీద ఫిల్టర్ మీద నడిపించిన మంజీరాది. నేను ఎప్పుడు చెప్పలే పబ్లిక్ ఇవన్నీ. ఆ, అట్లా మేడం నేనేమంటున్నా మేడం, బెటర్ ఒక రోజు మీరు విజిట్ చేద్దామంటే కొంత ఆ?
నేను విజిట్ చేద్దాం, విజిట్ చేద్దాం ఒకసారి.
వి-
వెళ్ళి చూస్తేనే ఇంకా ఏమేమి రిక్వైర్మెంట్స్, ఎట్లా చేయాలో తెలుస్తుంది.
మ్, కొంత మీకు మూడు కోట్లల్లో ఫౌంటైన్స్ పెట్టుకోవాలి, కొంత గ్రీనరీ అంతా ఏమన్నా
ఐడియా
గ్రీనరీ, టాయిలెట్స్ కొంచెం.
అదంతా ఏమి కొంత ఫ్లోరింగ్ చేయడం.
శిల్పారామం.
ఇక అది వద్దులే, ఇప్పుడు తర్వాత మాట్లాడదాం మేడం, అన్నీ ఇప్పుడే మాట్లాడితే ఎట్లా? ఆ? ఆ, ఎప్పుడు పెట్టుకుందాం మేడం? టా- మీరు ఏమైనా టైం ఫిక్స్ చేస్తారా? సెకండ్ అయితే అదొకటి.
దాని తర్వాత సెకండ్ అది ఫిక్స్ అయింది.
లాస్ట్ మరి
అదే వీక్లో ఇంకొకసారి.
రైట్, సెకండ్ ఇది పెట్టుకుని వీలైతే థర్డ్ రోజు రాజీవ్ పార్క్ కూడా పెట్టేద్దాం మేడం. థర్డ్ నోట్ చేసుకోండి, రాజీవ్ పార్క్ విజిట్. మీరు థర్డ్ అందరం కలిసి విజిట్ చేసి మేడం డిసిషన్ తీసుకొని నేను ఇమ్మీడియట్లీ ఆ లెటర్ తీసుకుపోయి మేడంకి ఇచ్చేసి నేను శాంక్షన్ తెచ్చేస్తాను.
నెక్స్ట్ డే అందరా మన థర్డ్ నాడు మేడం థర్డ్ థర్డ్
ఆ? మేడం వాళ్ళిద్దరు ఉంటారు, అఫీషియల్గా ఏముంటుంది కదా, ఆఫీస్ అన్అఫీషియల్గా నేను ఉంటాను కదా.
Private development
ఆ, మీకు ఐడియా ఐడియా ఇస్తున్నా. ఓకే మేడం, ఇప్పుడు మనం already five hundred crores C M గారికి ఇచ్చింది, అది అంతా టెండర్ ప్రాసెస్కి వచ్చేసింది ఇప్పుడు అది.
One fifty crores వచ్చి వన్ ఫిఫ్టీ క్రోర్స్ వచ్చి ఫస్ట్ ఫేజ్ ఇచ్చారు.
First phase hundred and fifty క్రోర్స్కి five హండ్రెడ్కి మూవ్ అయిపోయింది ఆల్రెడీ. నేను ఇప్పుడు సీఎం గారి డేట్ కోసం వెయిట్ చేస్తున్నా యాక్చువల్గా. ఇప్పుడు సీఎం గారు డేట్ ఇవ్వగానే ఐదు వందల కోట్లకు సంబంధించిన Mahaboob Sagar beautification of bund and మీరు అన్నట్టు
సో అది అది వస్తుంది
S T S T P
ఆ, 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 దాని గురించి అలాగే ఇది చాలా ఉంది మేడం. ఇప్పుడు దాంట్లో ఏం చేస్తున్నామంటే ఇప్పుడు సీఎం గారిది కాగానే టెండర్స్కి వెళ్ళిపోతుంది. ఇది ఆల్రెడీ శాంక్షన్ ఆల్రెడీ హెచ్ఎండి నుంచే తీసుకున్నాం మేడం. అది హెచ్ హెచ్ హెచ్ఎండి కదా మీరు తీసుకుంది, హెచ్ఎండి హెచ్ఎండి ఏ
రాలేదు సార్. అంటే మనకు అంటే శాంక్షన్ శాంక్షన్ వచ్చిందా?
one fifty crores వచ్చింది.
వచ్చింది
శాంక్షన్ రాలేదు సార్, ఫైనాన్స్ అప్రూవ్ అయింది, బట్టి గారి దగ్గర ఉంది sir.
ఫంక్షన్ రాలేదు సార్.
One point one fifty crores Bhatti గారి దగ్గర ఉంది సార్.
లేదు శాంక్షనే, శాంక్షన్ అంటే సీఎం గారు వచ్చిండంటే అది ఇక ఆల్రెడీ జీవోలు వచ్చేస్తుంది.
అయిపోతుంది సార్.
ఇక సీఎం గారు కోసమే వెయిటింగ్లో ఉన్నది అది ఇక యాక్చువల్గా, అంతే కదా.
జీవో అంతే అంతే సార్. ఫైనాన్స్ అప్రూవల్ అయిపోయింది, బట్టి గారి దగ్గర ఉంది.
ఫైనాన్స్ అప్రూవల్ అయిపోయింది మేడం, ఆల్రెడీ ఫైనాన్స్ అప్రూవల్ అయింది.
బట్టి గారి దగ్గర ఉంది. వన్
జీవో ఇష్యూ చేయాలి, సీఎం గారి ప్రోగ్రాంలో ఇష్యూ చేస్తారు అది మేడం. దాంట్లో ఎంటైర్ టౌన్ ఇప్పుడు మనము మహబూబ్ సాగర్ కింది బజార్ చెరువులో మురికి పోకుండా ఇప్పుడు ఎక్కడి నుంచి తీసుకుంటున్నామంటే మేడం, ఇప్పుడు శాంతి మంజీరా నగర్, శాంతి నగర్, నాల్సాపేట, లేదంటే ఈ రాజంపేట, ఈ ఇదంతా sixty seventy percent drain water వస్తుంది ఇందులో. ఇవన్నీ కూడా ఎక్కడి నుంచి మల్కాపూర్ చింతల నుంచి తీసుకున్నాం ఇదంతా మొత్తం మేడం.
Okay.
ఇది రామచంద్ర నాలుగు కాలనీ, రాజంపేట, ఇదంతా కూడా ఇందిరా కాలనీ, మంజీరా నగర్, ఇవన్నీ తీసుకున్నాం మేడం.
అవును,
దీంట్లో ఏంటంటే మన ఆలోచన ఏంటంటే మీరు ఒక టైం ఇస్తే పర్సనల్గా విజిట్ చేద్దాం.
Yeah, yeah, sure.
నేను ఒక రోజు డేట్ ఫిక్స్ చేస్తాను Madam, చేద్దాము. సీఎం గారి ప్రోగ్రామ్ కంటే ముందు ఆఫ్టర్ ఫెస్టివల్ తర్వాత చేద్దాం ఈ విజిట్, మీకు ఐడియాకి వస్తుంది.
Right.
మనం ఏంటంటే మేడం, ఎట్లయితే గ్రావిటీ కింద డ్రైన్ వాటర్ వస్తుందో అదే లైన్లో హెచ్ఎండిఏ డిజైన్ అయిపోయింది ఆల్రెడీ, ఆల్రెడీ కంప్లీట్ అయిపోయింది.
అంతే. ఓకే.
వెంకట్ అని ఏఈ ఆల్రెడీ డిజైన్ చేసేసిండు.
అడ్వాన్స్ ఫేజ్లో
మనం ఏమనుకున్నామంటే అదంతా ఇప్పుడు ఈ పెద్ద చెరువులో పోయే వాటర్, డ్రైన్ వాటర్ అంతా ఈ చెరువు కట్ట దాటి మనం ఆ పెద్ద మూడు లేచి ఇది ఎక్కడ అంటే కింది బజారు మనము శ్మశాన వాటికి ఉంది కదా, కాలువ పక్కకు ఒక ల్యాండ్ ఉంది ఆడ, వన్ ఎకర్ ఎంత ఉంది, అక్కడ ప్లాంట్ పెట్టాలి.
డైవర్షన్. ఎగ్జిస్టింగ్ సిటీలో సివరేజ్ డ్రైన్స్ ఉన్నాయా?
నేను
సివిల్ లేదు మేడం.
సివరేజ్
ఓపెన్ ఎక్కువ ఎక్కువ అన్ని
యూజీడీ లేవు, ఓపెన్ డ్రైనేజ్.
అంతా ఓపెన్.
మ్యాక్సిమం సెవెంటీ
మీకు బెటర్ మేడం, నేను మీకు పని చేస్తా, రేపు ఫెస్టివల్ కాగానే నేను టైం ఫిక్స్ చేస్తా, హెచ్ఎండిలో నీట్గా పిలుస్తాను, ఒక రివ్యూ దాని మీద మీకు పూర్తి ఐడియా వచ్చేస్తుంది.
వాళ్ళు ఏదో పెద్ద మెయిన్ రోడ్లు నడుస్తున్నాయి వర్క్.
ఇప్పుడు సీఎం ప్రోగ్రామ్ రాకముందే మీకు కూడా ఐడియా ఉండాలి కదా.
Yes sir.
అంటే వాళ్ళ రెండు మూడు వర్కులు నడుస్తున్నాయి కాబట్టి ఇక్కడే మీటింగ్.
బెస్ట్ అది రఘు, ఎప్పుడు పెడతాం అది
Yes sir.
మీ ఇష్టం సార్.
డేటు? ముప్పై తారీఖు వద్దు, ఒకటి రెండు మంగళవారం మేడం. మీ మంగళవారం డేట్ ఎంత చూడు ఒకసారి మీరు చూడు మేడం, ఇప్పుడే ఫిక్స్ చేసుకుని సెకండ్ పెట్టుకున్నామా?
ఇక్కడ క్యాలెండర్ తిరగాలి. సెకండ్ ఫ్రీనే.
వెంకట కలుపు ఒకసారి, వెంకట కలుపు, హెచ్ఎండి ఏ కలుపు.
కలుపుతుంది
సెకండ్ మేడం మీరు పెట్టుకోండి, లెవెన్ ఏఎంకి పెట్టుకుందాం మేడం.
షూర్
ఇది ఇక్కడే పెట్టుకుందాం, వాళ్ళు అది కూడా తీసుకొస్తారు.
షూర్.
ఏది మన వాళ్ళు వీళ్ళు అది ఉందా మనం
Mahaboob sir.
ఉంది ఉంది, P P T mini
ఏమంటారు?
sir.
Conference room.
Sir sir మాట్లాడు.
Hello Venkat sir, ఏ గారు ఇప్పుడు నోట్ చేసుకోండి, కలెక్టర్ గారు ఇక్కడ ఉన్నారు, జేసీ గారు కూడా ఉన్నారు. ఇప్పుడు మనము ఇది ఉంది కదా మహబూబ్ సాగర్ది సబ్జెక్టు, ఎట్లా సీఎం గారు నిమజ్జనం అయినాక డేట్ ఇస్తాడు, ఫౌండేషన్ ఉంటుంది ఇట్లా. కాబట్టి మనము ఆ రోజు మనం ఇదంతా ఎక్స్ప్లెయిన్ మేడం కూడా చెప్పాలి కదా, ఐడియా వస్తుంది మనకు. సెకండ్ రోజు పెట్టుకుంటావా? రెండో తారీఖు, రెండో తారీఖు మేడం టైం పెట్టింది సెకండ్ రోజు. రెండో తారీఖును పది పదిన్నర వరకు వచ్చేసే సంగారెడ్డికి రఘు టచ్లో ఉంటాడు.
Raghu C
collector ఆఫీస్కి వచ్చేసి వచ్చేటప్పుడు అది అది ఆ వీడియో కూడా చూపించాలి, అది అది ప్రొజెక్టర్ ఇట్లా చేసేదంతా.
ఆ, నాకు చూపించిన చూడు, మనం ఇప్పుడు మన ప్లానింగ్ ఏముందో అదొకటి. అట్లనే డ్రైన్ వాటర్ అలా పోవద్దు అనేది అది కూడా ఉంది కదా, అది అందులో ఉంది కదా, ఏమంటారు దాన్ని? Storm water, storm water drain water, అది అదే అదే అదే. ఆ? సరే, నువ్వంతా ఏమేమి ఉన్నాయి అన్నీ తీసుకొని ఇక ఒకసారి ఆ ప్రజెంటేషన్ మేడం ముందు ఇచ్చేయాలి, జేసీ గారి ముందు, మేడం ముందు. ఓకే, రెండో తారీఖు టెన్ థర్టీ వరకు ఇక్కడికి వచ్చేసి లెవెన్కి స్టార్ట్ చేద్దాం మేడం, అంతే. ఆ? సంగారెడ్డి కలెక్టర్ ఆఫీస్, సరేనా? Okay, right, okay, right, okay.
Sure, morning
లెవెన్కి ఒకటి పెట్టి మీరు దాన్ని బట్టిగా మీరు మీకు ఐడియా వస్తుంది.
కొన్ని రెండు మూడు సైట్స్ కూడా మీటింగ్ అయిపోయిన తర్వాత చూసుకుందాం.
మేడం, ఆ, మనం సెకండ్కి అదొకటి చూద్దాం మేడం. ఆ, చూసిన తర్వాత ఆ, వీలైతే అది చూసిన తర్వాత మనము చెరుకట్ట టైం అది ఆడికి పోదాం, సేమ్ డే పోదాం.
వెళ్ళి ఒకసారి చూసుకుందాం.
ఇది ఒక వన్ అవర్ అవుతుంది, అక్కడ పోయి ఒక వన్ అవర్ చూసుకుంటే మీకు ఐడియా వస్తుంది.
రైట్.
రేపు సీఎం గారి ప్రోగ్రామ్ నాకు తెలిసిన టెన్త్ తర్వాత ఉంటుంది మేడం.
ఓకే.
అందులోనే నేను ఆ, దాంట్లో ఇంకా చాలా అడిగిన హెచ్ఎండి ఫండ్స్ని ఇక ఆ లోపల ట్రై చేస్తాను మ్యాక్సిమం. ఇదైతే అయిపోయింది కాబట్టి ఇది అయిపోయింది. రైట్, ఇది ఇది సబ్జెక్ట్. సెకండ్ యాది పెట్టుకోండి నాకు మళ్ళీ చలపతి ఇద్దరు నాకు ఫస్ట్ క్యాచ్ చేయండి, సెకండ్ సెకండ్ వచ్చినట్టు చూసుకోండి. అంతా అందరికి ఇదే మెసేజ్, ఓకేనా? సరిపోతుంది. ఇప్పుడు టౌన్లో మేడం ఒక టెన్ ఇయర్స్ మిషన్ భగీరథ వచ్చిన కాడ నుంచి టోటల్గా కౌసుతో వాటర్ నడుస్తుంది మేడం. ఫిల్టర్ అయితే కరెక్ట్గా అయితే లేదు. నేను కూడా నిన్న చూసిన, విజిట్ చేసి చూసినాము. నా రిక్వెస్ట్ ఏంటంటే మేడం, ఇమ్మీడియట్లీ దాన్ని కొంత మన ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చేసి ఫిల్టర్కి సంబంధించి ఫిల్టర్కి సంబంధించి ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చి దాని ద్వారా మనం మెయింటెనెన్స్ చేయాలనేది ఒక ఆలోచన madam. Number one. Number two, ఇప్పుడు ఇమ్మీడియట్లీ నేను ఇప్పుడు మీకు చెప్పినట్టుగా టూ క్రోర్స్ది ఒకటి మీరు కొంత పర్మిషన్ ఇస్తే అదొకటి ఇమ్మీడియట్ వర్క్ స్టార్ట్ చేస్తాం మేడం, అది అదొకటి. ఆ, ఇప్పుడు ఫిల్టర్లో మేడం మా ఆ, ఇది మనం నిన్న అనుకున్నాం ఏంది? ఆ, ఏదైనా కానీ టోటల్ అది ఒకటే కదా, సింగిలే కదా అది. ఆ?
Sir sir sir
ఆ డి గారు మనం ఫిల్టర్ మనం నిన్న అనుకున్నట్టు మేడం కొంత ఐడియా కోసం చెప్తావా ఏంది?
okay madam.
first అసలు ఎంతమంది ఉన్నారు మీకు ఇక్కడ?
మేడం మా ఫిల్టర్ బెడ్లో మేడం మొత్తం మూడు షిఫ్ట్లు ఉన్నాయి మేడం. మూడు షిఫ్ట్లు ఏంటంటే టూ టూ మెంబర్స్ వర్క్ చేస్తారు madam. Six members six members ఉంటే మేడం ఒక సూపర్వైజర్గా మొత్తం వన్ మెంబర్ ఉంటారు, seven Members.
Six members, seven members. Okay.
అయితే మేడం ప్రజెంట్ ఏంటంటే మేడం మనము ఇది వాటర్ ట్రీట్మెంట్లో మనం ఆర్ఎం యూజ్ చేస్తాం మేడం. అది ఇది మన సాలిడ్ బ్లాక్స్ టైప్ ఉంటుంది మేడం. అయితే దాని కాకుండా నెక్స్ట్ అప్గ్రేడ్ వర్షన్ అని చెప్పేసి ఒకటి మన పౌడర్ వర్షన్ ఉంటుంది మేడం, ఆలం ఆలం అది యూజ్ చేద్దామని చెప్పేసి సార్ అంటున్నారు.
Okay. Okay.
నిన్న మేము కూడా మిషన్ భగీరథ వాళ్ళు మెయింటైన్ చేస్తున్నాం. మన ఇది ఉంది మేడం ఫిల్టర్ బెడ్ తాడపల్లి చూసి చూసేసాం మేడం కూడా.
Filter beds కింద. ఓకే. సో ఇది మెషినరీ అప్గ్రేడ్ చేయాల్సిన అవసరం ఉంది.
ఎస్ మేడం, అది చాలా చాలా పాతది మేడం అది ప్రజెంట్.
ఓకే. సో మెషినరీ అప్గ్రేడేషన్ కోసం ఎంత కాస్ట్ అవుతుంది
అది ఎస్టిమేషన్ చేస్తాం మేడం నిన్న.
అప్రాక్సిమేట్గా?
లక్షల కోట్ల అది
లక్షలు లక్షలు
అండ్ ఇప్పుడు మీ మెటీరియల్ హైరింగ్కి ఇప్పుడు మీరే మెయింటైన్ చేస్తున్నారు కదా, సో సెవెన్ మెంబర్స్ లేబర్స్కి జీతాలు ఇస్తున్నారు Municipality నుంచి, అండ్ పర్చేజబుల్స్ మీరు సపరేట్గా తీసుకున్నారు.
municipal. Yes
so ఇది మొత్తం కూడా మీరు ఒక వర్క్ టెండర్ కింద, ప్యాకేజ్ కింద మీరు tender అనేది పిలవాల్సి వస్తుంది.
yes madam, yes.
Give it to outsourcing agency ఎవరికైతే మెయింటైన్ చేస్తారు.
అంతే మేడం, ఏజెన్సీ ద్వారా చేపిస్తే.
అంతే, అంటే అది వర్క్ మాడ్యూల్ కింద వాళ్ళదే మ్యాన్ పవర్ రెస్పాన్సిబిలిటీ.
మేడం మీకు ఐడియా కోసం చెప్తున్నాను మేడం, నేను ఎంత ఇంట్రెస్ట్ అంటే నేను టూ థౌజండ్ ఫోర్లో నేను టీఆర్ఎస్ ఎమ్మెల్యే గెలిచినాక రాజశేఖర రెడ్డి సాబ్ రాగా పిలవగా నేను పోయినా కదా, పోయినాక నేను దాదాపు ఈ ఈ యొక్క ప్రాజెక్టు అటు ఇటు కలిపి రెండు వందల ముప్పై నలభై కోట్ల వరకు, అంతేనా? One ninety two thirty two forty crores తీసుకొచ్చినాం madam. నేను పర్సనల్గా ఏజెన్సీలను పెట్టి దీన్ని ఏం చేసినామంటే మేడం, నాలుగు వా ఫోర్ వార్డ్స్ యాక్చువల్గా వాళ్ళు ఇచ్చిన డిజైన్లో మొత్తం నాలుగు ట్యాంకులు ఇచ్చారు మేడం టోటల్ టౌన్ మొత్తంలో. నేనేం చేసిన అంటే నాలుగు వార్డులకు కలిపి ఒక ట్యాంక్ అట్లా ప్రపోజల్ చేసి intake well plus filter bed దగ్గరుండి డిజైన్ నేనే ఇచ్చిన. దీనికి కారణం ఏంటంటే నేను మున్సిపల్ కౌన్సిలర్ చేసినా నాకు అవగాహన ఉంది, మున్సిపల్ చైర్మన్ చేసిన అవగాహన ఉంది. అన్నిటికంటే ఏంటంటే నాకు ఈ సర్వీస్ మీద బాగా పట్టుంది, ఇక నాకు ఇంట్రెస్ట్ పట్టు దీని మీద. అసలు ఈ మేడం ఇప్పుడు ఇప్పుడు గుంతలు లేవు కానీ ఆరు ఫీట్లు ఏడు ఫీట్ల లోతు ఉంటుండే. నేను కౌన్సిలర్ మున్సిపల్ చైర్మన్ కాకముందు అయినాక కూడా ఏడు ఫీట్ల లోతు ఉంటుండే. ఆడలు గుంతల దిగి బిందెలు పైకి లేపాలి. అలాంటిది ఈ ప్రాజెక్టు అప్పుడు రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి గారితో ఈ ప్రాజెక్ట్ తీసుకొచ్చి నేను ఆ గుంతలన్నీ తీసేసి గ్రౌండ్ ఫ్లోర్ వాటర్ ఎక్కించిన మేడం. యాక్చువల్గా గ్రౌండ్ ఫ్లోర్ వాటర్ ఎక్కించిన అంటే అదంతా చేసిన.
ఓకే.
ఇక తర్వాత ఈ మనం ఇక రాష్ట్రం డివైడ్ అయిపోయిన తర్వాత ఇక నేను కూడా ఫీల్డ్లో లేను, కొంత అదంతా అది అయిపోయింది. ఈ మిషన్ భగీరథ వచ్చిన తర్వాత ఈ వాటర్ ఆ వాటర్ కలిపేసారు మేడం. అదేమో ఫిల్టర్ లేదు, ఇదే మనకి ఇక్కడనేమో ఫిల్టర్ ఉంది ఇక్కడ. దీనివల్ల ఏమైపోయిందంటే ఇక సిక్స్ సెవెన్ ఇయర్స్ నేను చూసిన కాడికి ఇది అంత కౌస్ తోటి వస్తుంది. ఇక నిన్న కూడా చూసిన అనమాట. అందుకోసమనే నా రిక్వెస్ట్ మీతో ఏంటంటే ఇక అదే మీ ముందు మీ దృష్టికి తీసుకున్న కారణం కూడా ఏంటంటే ఇక మనం ఎంత వీలైతే తొందరగా మీరు అన్నట్టు ఏజెన్సీలు పెట్టి వాళ్ళ ద్వారా కొంత మంచి వాటర్ మనం అందియడం చేయడం.
సో ఇది ఉట్టి ఫిల్టర్ బెడ్ వరకే అవుట్సోర్సింగ్ ఏజెన్సీకి ఇద్దామా, లేదంటే ఈవెన్
లేదు మేడం, ఆల్సో ఏజెన్సీ ఇది ఓన్లీ ఇది ఒక ఫిల్టరే మేడం, Only filter.
ఫిల్టర్ వరకే? Because మళ్ళీ డౌన్ స్ట్రీమ్ వాటర్ మెయింటెనెన్స్ అది
లేదు మేడం, అదే వద్దు, అది municipality distribution municipality
Distribution municipality intake well నుంచి వెళ్ళి పంప్ హౌస్కి double ట్యాంక్
pump house pump house నుంచి అవుట్ ఫ్లో వరకు.
Sump నుంచి
కావచ్చు అంతే మేడం. ఓన్లీ ఇది ఒకటే ఏజెన్సీకి ఇద్దాం మేడం.
రైట్,
మనకు మంచి వాటర్ వాళ్ళు జవాబుదారుగా ఉంటారు, మేము గట్టిగా అడగవచ్చు.
షూర్.
వీళ్ళని అడుగుదామంటే అది కుదరదు, అది కాదు, అది వీళ్ళకున్న పరిస్థితి కూడా కుదరదు అట్లా. అది అది వీడ మనం ఎట్లా ఇంత ఖర్చు పెట్టి ఇస్తున్నాము, కొంత వాళ్ళు ఇక మనం ఇస్తున్నా కూడా తాగుతున్నారు కానీ కొంత ఇట్లా ఇద్దామని మీ నోటీస్ తీసుకొచ్చిన మేడం. అందుకే నేను కూడా లేటుగా వన్ అండ్ హాఫ్ లేట్గా వచ్చినా చేసిన.
ఆ కండిషన్లో ఒక నాక్ ఇంజనీర్ ఎవరినైనా ఒకళ్ళని పెట్టుకోవాలని కండిషన్ పెడదాము. సో that అక్కడ సూపర్వైజర్ ఇంజనీర్ లెవెల్ ఒకళ్ళు నాక్ ఇంజనీర్ ఒకరు ఒకళ్ళని పెట్టుకుంటే ఏజెన్సీ ఇచ్చే దాంట్లోనే ఒక నాక్ ఇంజనీర్ ఉండాలి అని అంటే
ఎస్ మేడం, మీరు కండిషన్స్ పెట్టవచ్చు మేడం. ఎస్, అది కూడా పాయింట్. నాక్ ఇంజనీర్, ఓకే మేడం. అయితే ఏజెన్సీ ఇచ్చే దాంట్లో
అవును
కొంచెము సర్టిఫైడ్ వాళ్ళు అక్కడే ఉండి
మంచిది, మంచి ఆలోచన మేడం. ఎస్ ఎస్, మంచి ఆలోచన మేడం, కరెక్ట్.
They have to maintain the lab also.
మీరు నోట్ చేసుకోండి అదంతా.
చేసుకుంటాం సార్, చేసుకుంటాం.
Lab కూడా మెయింటైన్ చేయాలి.
ల్యాబ్ మెయింటైన్ చేయాలి. టెస్ట్ మీరు ఎనీవే డీ గారు weekly once, once in two weeks వెళ్ళి ఆ
తాళ్ళపల్లి కూడా విజిట్ చేస్తాం.
అచ్చా, ల్యాబ్ ఓన్ పెట్టుకుంటారా?
రిపోర్ట్స్ వాళ్ళే
మేము తాళ్ళపల్లిలో
లేదు సార్, వాళ్ళే పెట్టుకుంటారు సార్, ఏజెన్సీ వాళ్ళే పెట్టుకుంటారు,
వాళ్ళ ఏజెన్సీ
వాళ్ళే ఏజెన్సీ
కాబట్టి వాళ్ళు మెయింటైన్ చేస్తారు.
ఏజెన్సీ వాళ్ళే పెట్టుకుంటారు సార్.
వాళ్ళే, ఆ, అది కండిషన్ అదొకటి.
కండిషన్ అంత కాస్ట్ ఉండదు ల్యాబ్ ఎక్కడ రెగ్యులర్గానే వాళ్ళు మెయింటైన్ చేయాలి because daily అవుట్లో ఒక శాంపిల్స్ టెన్ శాంపిల్స్ డైలీ తీయాలి.
రెగ్యులర్ ల్యాబ్ చెయ్యాలి మేడం. Madam okay madam.
ఇంకా ఏమున్నాయి మున్సిపాలిటీ ఇష్యూస్?
అది ఎస్టిమేట్ చేసి ప్రపోజల్స్.
దా సార్, సార్ మీరు అడగండి.
ఒక five acres four five acres land వరకు తీసుకున్నాం. ఇప్పుడున్న ఎగ్జిస్టింగ్ డంప్ యార్డ్ ఆపోజిట్ ఇంకోటి తీసుకున్నాం.
ఉమ్.
తీసుకొని అక్కడ solid waste management park start చేసాం.
ఉమ్.
కానీ అందులో మనకి ఏంటంటే ఫండింగ్ అనేది మనకు లోకల్ ఫండ్స్ నుంచి కొంచెము ఎన్ఎంసీ కొంత ఫండింగ్ నుంచి చేస్తున్నాం మనం. బట్ ఆ ఫండింగ్ మనకు ఫుల్ ఫ్లెజ్గా సరిపోదు. ఎందుకంటే ప్రతిరోజు మనకి ఇప్పుడు మున్సిపాలిటీ గ్రో అవుతుంది. ఇప్పుడు మనం only fifty five thousand fifty five metric tons మనం ప్రతిరోజు సే సేకరిస్తున్నాం. అది కూడా మిక్స్డ్ వేస్ట్ సేకరిస్తున్నాం. ఎందుకంటే మాకు process first solid waste management park ఇంకొంచెం కాంప్రహెన్సివ్గా చేయడానికి ఫండింగ్ సార్.
అంటే మీకు ఫండ్ కావాలా సార్? ఇప్పుడు ఏం చెప్పి ఏంది? ఉమ్.
ఇంకోటి ఏంటంటే ఆల్రెడీ లెగసీ వేస్ట్ అంటే ఆల్రెడీ చెత్త ఉన్నది మనకు.
అవును
చెత్త దగ్గర దగ్గర మనకు ఒక మనకు యాభై వేల నుంచి అరవై వేల మెట్రిక్ టన్నులు ఉన్నది.
అవును సార్.
ఒక మెట్రిక్ టన్ని మనం ఒక యాభై ఒక ఒక మెట్రిక్ టన్ని మనం షిఫ్ట్ చేయాలంటే ఒక లారీకి మనకు దగ్గర దగ్గర యాభై వేల ఖర్చు వస్తుంది.
ఉమ్.
అట్లా మనకు ఒక ఒక ట్రిప్ ఒక ట్రిప్ ఒక రోజుకి ఒక ట్రిప్కి ఒక యా ఒక మెట్రిక్ టన్ అంటే ఒక పది మెట్రిక్ టన్ ఒక లోడ్ పంపించాలంటే మనకు మినిమం మినిమం యాభై వేలు ఖర్చు వస్తుంది.
నెలకా? ఒక్క రోజుకి? ఒక ట్రిప్ సార్. ఆ. ఆ.
సో అట్లా మనకు అరవై వేల మెట్రిక్ టన్నులు ఉంది మనకు. సో అది అది షిఫ్ట్ చేయాలి అని అంటే మనకు అట్లీస్ట్ ఉన్న తొందరగా ఈ సాలిడ్ వేస్ట్ మేనేజ్మెంట్ పార్క్ మనం ప్రాసెస్ చేసుకొని ఉన్న వేస్ట్ని కంప్లీట్ చేసుకోవడము, బయోమైనింగ్ ఉన్న దాన్ని కంప్లీట్ చేయడము, ఈ రెండు ఆస్పెక్ట్లు చేస్తే ఫస్ట్ ఉన్న చెత్త వెళ్ళిపోతుంది.
టౌన్లో ఉన్నదంతా వెళ్ళిపోతుంది
బేసిక్లీ బయోమైనింగ్లో ఏమవుతుందంటే ఎప్పటి నుంచో
అంటే చెత్త ఉన్నది వెళ్ళిపోతుంది, రెండు వెళ్ళిపోతాయి,
మేడం.
ఉన్న చెత్త అది ప్రాసెస్ అయ్యి పొడి పొడి చేసేసి అది రైట్
పంపించేస్తారు.
ఆ, right right, okay okay
ఏదో
so అది ఆల్రెడీ ఒక ఏజెన్సీని మాట్లాడడం, వాళ్ళు ఇప్పుడు వర్షాకాలం అయినాక వస్తా అంటారు, సరే అది వాళ్ళు స్టార్ట్ చేస్తారు.
okay.
అది కొంచెం వాళ్ళతో పుష్ చేసి స్టార్ట్ చేపియాలి.
మనకేంటంటే సాలిడ్ వేస్ట్ మేనేజ్మెంట్ మాకేంటంటే
ఇప్పుడు ఫ్రెష్గా వస్తున్న చెత్తని డే టు డేనే ప్రాసెస్ చేయించడానికి ఆ సాలిడ్ వేస్ట్ మేనేజ్మెంట్ పార్క్ పెట్టుకోవాలి.
ఆహా, ఇప్పుడు ఇప్పుడు అదే చేయాలి.
చేయాలి.
సో రెండు సైమల్టేనియస్.
దానికి ఇప్పుడు ఫండింగ్ ఇప్పుడు
దా దానికి కొంత ఇంకొంత ఫండింగ్ కావాలి సార్. మున్సిపాలిటీ నుంచి కొంత చేస్తున్నాం కానీ మనకు అది సరిపోవట్లేదు.
లేదు కాదు. ఇప్పుడు ఏం మీ మీ మీ- మీరు ఏం చే- మీ ఆలోచన ఏంది?
అంటే నాకు ఇప్పుడు ఎస్ సార్, అంటే ఇప్పుడు మన సాలిడ్ వేస్ట్ మేనేజ్మెంట్ పార్క్ ఏదైతే ఫండింగ్ ఇస్తున్నాం కదా సార్, ఇంకొంత ప్రాసెసింగ్ ప్లాంట్స్ మనకు కావాలి సార్ అక్కడ.
ఇప్పుడు నేనున్నా, నన్ను నన్ను ఏం చేయమంటారో చెప్పండి. ఉమ్.
అంటే మరి మనం అంటే మనం ఫుల్ ఫ్లెజ్గా చేయట్లేదు మేడం.
ఆ.
అది
డిపిఆర్ ఏమైనా రెడీ ఉందా మీ దగ్గర?
ఉన్నది మేడం, ఉన్నది.
డిపిఆర్ ఉంది మేడం, ఆ డిపిఆర్కి ఇంకొంత ఫండింగ్ మనకు కావాలి మేడం.
సో ఆ డిపిఆర్ సో డిపిఆర్కి కావాల్సిన ల్యాండ్ మీ దగ్గర అవైలబుల్ ఉంది.
Yes madam, five acres.
Technology fix అయిందా, దేంతో చేస్తారు అని?
లేదు
Madam agency లేదు అంటే మేడం ఏం చేస్తున్నాం మేడం, మనం మనకు ఫైవ్ ఏకర్స్ ప్లాన్ చేసాం మేడం. ఫైవ్ ఏకర్స్లో మనం ఏం చేస్తాం, ఆ ల్యాండ్ ప్రొటెక్షన్ కోసం చెప్పేసి ఫెన్సింగ్ చేసాం మేడం.
రైట్
కాంట్రాక్ట్ పేమెంట్ కూడా అయిపోయింది మేడం. దాంతోపాటు మనకు సీసీ రోడ్స్ కూడా వర్క్ కంప్లీట్ అయిపోయింది మేడం.
రైట్
దాంతోపాటు మన వాచ్మెన్ రూమ్, బేసిక్ ఫెసిలిటీస్ ఉంటాయి మేడం. వాచ్మెన్ రూమ్ ఒకటి, తర్వాత ఆఫీస్ రూమ్ ఒకటి, అవి అయిపోయింది మేడం.
కరెక్ట్.
ఈ రెండు కోట్లతో ఒకటి షెడ్ వేస్తున్నాం మేడం. మండే నుంచి వర్క్ స్టార్ట్ అవుతుంది మేడం. డిజైన్స్ కూడా అప్రూవ్ అయిపోయినాయి మేడం.
మీరు షెడ్ వేసే ముందు ఫస్ట్.
ఏం చేద్దాం అనుకుంటున్నారు అక్కడ?
దాంట్లో composting and segregation shed madam.
Okay, segregation, దాని తర్వాత ప్రాసెసింగ్ లేదా?
ప్రాసెసింగ్ మెషినరీ మన మున్సిపల్లో ఉన్నాయి మేడం, కొన్ని
ఏం మెషినరీ?
Old machines madam, but Capacity కూడా చాలా తక్కువ మిషన్.
పాతగా ఉన్నాయి madam.
ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మనం జవహర్ నగర్ కానీ మేడ్చల్ కానీ అట్లాంటి మున్సిపాలిటీస్లో హెవీ మిషనరీస్ ఉంటాయి.
Right.
So everyday tons of metric tons వచ్చినా ప్రాసెస్ చేసే కెపాసిటీ ఉండదు.
సో ప్రాసెస్ చేసి ఏం వాళ్ళు ఎలక్ట్రిసిటీ జనరేట్ చేస్తున్నారా ఆర్ ఏం చేస్తున్నారు ప్రాసెస్ చేసి?
వాళ్ళు అంటే మిక్స్డ్ వేస్ట్ వచ్చినా సెగ్రిగేట్ చేసేసి చేస్తున్నారు మేడం. జవహర్ నగర్లో మాత్రం పవర్ ప్రొడక్షన్కి పంపిస్తున్నారు, కాల్ చేసి.
రైట్. సో ఇప్పుడు మీరు ఎగ్జిస్టింగ్ అట్లాంటి ప్లాంట్ సెటప్కి అయితే డబ్బులు లేవు యాజ్ ఆఫ్ now, అంతేనా?
Yes madam.
సో ఇప్పుడు ఇమీడియట్గా షెడ్ చేసే బదులు కొంచెం కాంప్రహెన్సివ్గా ఒక వారం టైం తీసుకొని మీరు కావాలంటే సిడిఎంఏ ఆఫీస్లో ఎస్డిఎంఓ వీళ్ళు వీళ్ళందరూ ఉంటారు కదా, కనుక్కొని మీరు ఒక ప్లాన్ చెప్పండి, we'll discuss.
Okay okay
ఇప్పుడు మీరు షెడ్ వేసేది కూడా ఒక కార్నర్కి, అది సెగ్రిగేషన్కి మాత్రమే. మళ్ళీ మీరు వేస్ట్ టు ఎనర్జీ జనరేట్ చేయాలన్నా కానీ టెక్నాలజీ వేరే ఉంటుంది.
అవును
సో దానికి ఎంత అయితే కావాల్సి వస్తుందో మనం మళ్ళీ గవర్నమెంట్ నుంచి తెప్పించుకోవచ్చు.
ఓకే మేడం. సరే.
బట్ మీరు సెగ్రిగేట్ చేస్తే లాభం లేదు, మళ్ళీ తీసుకెళ్ళి ఆ డంప్ యార్డ్లోనే వేస్తారు మీరు.
ఎస్ మేడం, మళ్ళీ మిక్స్డ్ వేస్టేజ్ వెళ్తుంది.
సెగ్రిగేషన్ చేసి ప్రాసెస్ చేసి కంపోస్ట్. అది మనకు డైలీ జనరేట్ అయ్యే వేస్ట్ ఉంది మేడం. దాన్ని మనము ఇది వెట్ వేస్ట్ని మనము ఇది కంపోస్టింగ్ చేసుకొని, డ్రై వేస్ట్ని మనము సెగ్రిగేట్ చేసుకొని బయట సేల్ చేసుకుంటూ.
కరెక్ట్ అది. కానీ ఇప్పుడు కన్వేయర్ బెల్ట్స్, ఆటోమేటిక్ సెగ్రిగేటర్స్ కూడా ఉన్నాయి, కొత్త
ఎస్, కొత్త టెక్నాలజీ
ఎస్ మేడం,
టెక్నాలజీ ఉంది.
ఎస్ మేడం.
అదే ఆ- ఆ మిషనరీకి సంబంధించిన డిపిఆర్ రెడీ చేయలేదు మేము, అది
చేసాం మేడం.
డిపిఆర్ ఒకటి మీరు క్విక్గా ప్లాన్ చేసుకొని
చేసుకోవాలి.
చేస్తాం.
చెప్పండి, ఎంత కాస్ట్ అవుతుంది. ఎగ్జిస్టింగ్ అయితే మీకు ఏం శాంక్షన్ లేదు కదా దానికి.
లేదు madam.
లేదు,
ఓన్లీ బయోమైనింగ్ ఒకటి మీకు రెడీ ఉంది.
Yes madam.
ఎంత ఫండ్ ఉంది బయోమైనింగ్ కింద?
మన బయోమైనింగ్ టూ పాయింట్ ఫైవ్ క్రోర్స్ ఏమో సిడిఎంఏ నుంచి అయింది మేడం, అది అగ్రిమెంట్ ఏజెన్సీ వాళ్ళకి.
రైట్.
ఇప్పుడు మనం చేయలేదు.
ఎంత మెట్రిక్ టన్స్కి?
అది fifty thousand metric tons already survey అయింది మేడం. సర్వే అయింది, ఏజెన్సీ వాళ్ళు
Legacy fifty thousand ఉంది మ్యామ్. న్యూలీ వచ్చిన వేస్టేజ్ మరొక ఫిఫ్టీ థౌజండ్ జమ అయిపోయింది.
సరే, సి ఆ two point five crores fifty thousand close చేయండి, ఇంకొక టూ పాయింట్ ఫైవ్ క్రోర్స్ ఇంకొక ఫిఫ్టీ కూడా క్లోజ్ అవుతుంది. కానీ ఇన్ the mean time మీరు ఫ్రెష్ వేస్ట్ ప్రాసెసింగ్ కోసం ఏదో ఒక ప్లాన్ చేసుకుంటే వన్ వన్ అండ్ హాఫ్ ఇయర్లో అది కూడా ఇన్స్టాల్ అయిపోతే డే టు డే వేస్ట్ అప్పటికప్పుడే ప్రాసెస్ అయిపోతుంది.
ప్రాసెసింగ్ చేసుకుంటారు.
అండ్ మీరు ఏదో ఒక ప్లాన్ రెడీ చేసి పెట్టండి.
ఏంటి సార్ ఇప్పుడు అంటే ఇప్పుడు మేడం అన్నది కదా, అంటే ఇప్పుడు మనం ఇమీడియట్లీ అంటే
అంటే ఇమీడియట్గా ఏంటంటే మనకు అడ్వాన్స్ మెషినరీ కోసం ఒకసారి సిడిఎంఏ ఆఫీస్ తోటి మాట్లాడి ఒక మెషినరీ ఏం కావాలి అనేది ఇప్పుడు ఈ ప్రాసెసింగ్ ప్లాంట్కి రెడీ చేసుకుంటాం సార్. అది దానికి మనకి ఇంకా బడ్జెట్ మనకు లేదు, కొంత మనకు ఆ ఫండింగ్ అనేది ఫస్ట్ మనం ప్లాన్ చేసుకున్న తర్వాత సబ్మిట్ చేస్తాం.
అది చెప్తున్నా, మీరు ఫస్ట్ ప్లాన్ చేసి
మీకు కొంచెం మనకు కొంచెం ఫండింగ్ మనం కొంత ఇప్పిస్తే మున్సిపాలిటీ నుంచి హెచ్ఎండి కూడా మనకు హెల్ప్ చేస్తారు.
అది యాక్చువల్లీ హెచ్ఎండిఏ కూడా హెల్ప్ చేయొచ్చు.
కొంత ఫండింగ్ అనేది తెప్పించుకుంటే మాకు అది కూడా అవుతుంది సార్.
అంటే ఇమీడియట్లీ ఫండింగ్ అవసరం మీకు.
ఫస్ట్ ప్లాన్ రెడీ చేస్తాం సార్, ఫస్ట్ ప్లాన్ రెడీ చేస్తాము.
ప్లాన్ రెడీ చేసుకుని ప్లాన్ రెడీ చేయండి.
ఉమ్.
సో ప్లాన్ రెడీ చేసినాక
సరే, ఒక ఒక మేడం నా నేనేమంటున్నా అంటే రిక్వెస్ట్, ఇప్పుడు మనకు నేను మొన్న సర్ఫరాజ్ గారితో కమిషనర్ గారితో మాట్లాడి ఇప్పుడు ఒక ఎయిట్ క్రోర్స్ వరకు కమిషనర్ గారి పరిధిలో ఉంటుంది సర్ఫరాజ్ గారు.
అదే
ఆ? నేను ఈ మధ్యలో మనము ఎయిటీ ఎయిట్ క్రోర్స్ మేము తీసు
మూడు
అవును వచ్చింది.
కొంచెం ఆ, మేము కొంత మూవ్ చేసినాము.
సీసీ కెమెరా అది ఒకటి, రెండు సీసీ రోడ్ ఒకటి చేసాం.
ఆయన కూడా మొదటి రెండు వచ్చినాయి, ఏంది ఆ, రెండు వచ్చినాయి ఆల్రెడీ.
రెండు వచ్చినాయి, మూడోది అవుతుంది ఇప్పుడు.
రెండే ఒకటి కెమెరాస్ సిటీలో హైదరాబాద్లో పబ్లిక్ సంగారెడ్డిలో కెమెరాస్ కావాలన్నారు పోలీసు వాళ్ళు,
అయిపోయింది.
ఓకే.
ఎయిట్ క్రోర్స్ ఇప్పించినది. ఇంకో eight crores C C roads టౌన్కి ఇచ్చినారు మొన్న ఇచ్చి కమిషనర్ గారు ఇచ్చారు.
C C roads municipality.
ఇంకొకటి
మొన్న ఫైవ్ క్రోర్స్ చేసినారు
మీరు అప్రూవ్ చేసి మేడం, చేసి
కూడా
Yes
అయిపోయింది.
ఆ, అది కూడా అవుతుంది బెటర్. మనం నేను హెచ్ఎండిఏ కమిషనర్ గారితో మాట్లాడతాం మేడం. అది ఎయిట్ క్రోర్స్ ఆయన పరిధిలో ఉంటే తీసుకుందాం.
అయిపోతుంది.
ఆ?
yes
in fact ఇట్లాంటి ప్రాజెక్ట్స్కి
అది ఈజీగా ఉంటుంది కదా జేసీ గారు, బెస్ట్ కదా
Yes sir, yes sir.
ఇట్లాంటి ప్రాజెక్ట్స్కి చాలామంది మనకి లోన్ మోడల్ కూడా వస్తారు.
All over sir మనకు.
ఎందుకంటే అవుట్పుట్ ఉంటుంది, ఎనర్జీ కానీ గ్యాస్ కానీ ఏదైతే జనరేట్ అవుతుందో అది కూడా యూస్ఫుల్ ఉంటుంది కాబట్టి కొంచెం టైఅప్ చేస్తాం.
మేడం. అవును అవును, ఈజీగా ఉంటే మనం ఎయిట్ క్రోర్స్ మీకు ఇబ్బంది కూడా ఉండదు కదా మేడం. అది మీరు ఇమీడియట్గా ఇస్తే నేను లెటర్ పెట్టేస్తాను సార్, సర్పంచ్ గారు పెట్టేస్తాను.
కొంచెం వన్ వీక్లో మరి కనుక్కొని చెప్పండి.
ఇవ్వగలుగుతారా మరి?
మేడం, అది డిపిఆర్ రెడీ చేసి ఎస్టిమేట్
ఏం సార్?
లేదు సార్, చేయొచ్చు సార్, నేను చేసి
ఇప్పుడు నేనేమంటున్నా అంటే మనము మన ఇక మనం స్టేట్ ఫైనాన్స్కి పోయినాం అనుకోండి, కొంత కొంత లేట్, చాలా లేట్ అవుతుంది, టైం పడుతుంది, ప్రాసెస్కి టైం పడుతుంది, డబ్బులో
అదే చాలు సార్.
ఆ.
కాదు కానీ ప్రాసెస్కి టైం పడుతుంది.
అవును సార్.
మన హెచ్ఎండి మనది ఇది ఉంది కాబట్టి ఆడ ఇచ్చేస్తే ఫాస్ట్గా అయిపోతుంది మనకు అది.
ఓకే సార్, చేద్దాం.
మ్యాక్సిమం మనము మీరు ఒక వన్ వీక్లో ఇచ్చేస్తే నేను ఇక మేము పర్సనల్గా మేము ఫాలో అప్ చేసి తీసుకొస్తాం.
One month one month one month
అది ఇక ఆయన ఇమీడియట్గా చేసేస్తాడు మేడం.
ఓకే.
అది
బెటర్
మేము వన్ వన్ వీక్లో రెడీ చేసేస్తాం.
టౌన్కి ఒక
వన్ వీక్లో రెడీ చేసి మేడం సబ్మిట్ చేస్తాం.
టౌన్కి అది ఒక
one మంత్లో వచ్చేస్తుంది
మేడం అవుతుంది మేడం.
పర్మనెంట్ అసెట్ అది
సొల్యూషన్ అది.
ఇక అటు ఇటు చేసి ఎనిమిది కోట్లు వాడేసేటట్టు తీసుకురాద్దాం, డిజైన్ చేసేడు ఇక మళ్ళీ మళ్ళీ ఎందుకు కదా
యాక్చువల్లీ చేస్తే.
అంటే మనకు అంటే మనకు ఇట్లా
దానికంటే ఎక్కువ అవుతుంది, దానికంటే ఎక్కువ అవుతుంది జనరల్గా ఇట్లాంటి
మేడం. ఎక్కువైనా ఏం చేద్దాం madam, eight crores eight crores పెడదాం.
ఫస్ట్ ఫస్ట్
ఆ, లేదు మేడం, ఒకటేసారి చేయండి.
ఏబి machinery sheds ఇవ్వండి madam.
మీరు ఏం చేయండి అంటే ఇప్పుడు suppose ఇరవై అయిందనుకోండి, ఎనిమిది కోట్లు ఎనిమిది కోట్లు చేయండి, దాన్ని ఎయిట్ crores eight crores చేయండి, వారి వారి పరిధిలో అయిపోతుంది అది.
Breakup break.
రైట్,
స్ప్లిట్ చేసి ప్రపోజల్స్ పంపిస్తాం.
మీకు ఎయిట్ ఎయిట్ అన్నా కూడా సిక్స్టీన్ క్రోర్స్ కదా, అటు ఇటు సరిపోతాయి కదా మేడం అదైతే.
సరిపోతుంది సరిపోతుంది.
ఆ?
అయితే
ఏమైనా మరి
ఎస్ సార్, వన్ వీక్లో మేము రెడీ చేసి సబ్మిట్ చేస్తాం.
షూర్.
చేసాం చేసాం సార్, ఫస్ట్ సార్.
ఆ? సార్ జేసీ గారు అది బెటర్ కదా ఇక.
ప్లాన్ చేస్తాం సార్.
ఎయిట్ ఎయిట్ క్రోర్స్ ప్లాన్ చేయండి.
ప్లాన్ చేస్తాం.
నేను అది తెచ్చి మీరు నాకు మీరు ఇచ్చే ఎస్టిమేషన్ ఇచ్చేస్తే నేను ఆ లెటర్ పెట్టి నేను మూవ్ చేస్తాను పర్సనల్గా పోయి చెప్పి నేను.
ఇన్ the mean time ఈ బయోమైనింగ్ వాళ్ళకి నోటీస్ ఇచ్చి కమెంట్స్ చేయమని చెప్పి.